హలో గైస్, పాకిస్తాన్ వేదిక అయితే మొదటి మ్యాచ్ అయితే ఛాంపియన్ ట్రోఫీ అయితే స్టార్ట్ అయింది. First match Pakistan versus New Zealand మధ్య అయితే జరిగింది. పాకిస్తాన్ డిపెండింగ్ ఛాంపియన్ హోదాలో దిగింది. అలాగే ఛాంపియన్ ట్రోఫీని హోస్ట్గానే చేస్తున్నది పాకిస్తాన్ టీమే. పాకిస్తాన్ భారీ అంచనాల మధ్య వాళ్ళ సొంత గడ్డ మీద సొంత ప్రజల మధ్య అయితే పాకిస్తాన్ న్యూజిలాండ్తో అయితే మ్యాచ్ ఆడింది. కానీ పాకిస్తాన్ తన జిడ్డు ఆటతో అయితే నవ్వులు పాలైంది. సొంత ప్రజల ముందు అయితే పాకిస్తాన్ తన ఛాంపియన్ ట్రోఫీలో మొదటి ఓటమిని అయితే చవి చూసింది. తర్వాత ఆదివారం జరగబోయే ఇండియా మ్యాచ్లో పాకిస్తాన్ ఓడితే ఛాంపియన్ ట్రోఫీ టాంచ్ అవుట్ పాకిస్తాన్. ముందుగా టాస్ గెలిచిన పాకిస్తాన్ వాళ్ళ కెప్టెన్ మహమ్మద్ రిజ్వాన్ అయితే ఫీల్డింగ్ ఎంచుకున్నాడు. న్యూజిలాండ్ అయితే పాకిస్తాన్ అన్నిట్లో డామినేట్ చేసింది, బ్యాటింగ్లో కానీ బౌలింగ్లో కానీ ఫీల్డింగ్లో కానీ. పాకిస్తాన్ అయితే పూర్తిగా ఫెయిల్ అయింది. ముందుగా బౌలింగ్ చేసిన పాకిస్తాన్ అయితే త్వరగానే వికెట్లు అనేది తీసుకునింది. డెవిన్ కాన్వేని వాళ్ళ మెయిన్ స్ట్రాంగ్ బ్యాట్స్మెన్ అయిన న్యూజిలాండ్ కేన్ విలియమ్సన్ని వీళ్ళనైతే సింగిల్ డిజిట్లకే అవుట్ చేశారు. తర్వాత ఇక్కడి నుంచి న్యూజిలాండ్ పట్టు అనేది బిగించింది. మెయిన్ పాకిస్తాన్ అద్భుతంగా నసీం షా కేన్ విలియమ్సన్ అయితే సింగిల్ డిజిట్కి అవుట్ చేశాడు. అతనైతే ఇక్కడి నుంచి పాకిస్తాన్ పుంజుకునింది అనుకున్నారు. కానీ మరొక ఓపెనర్ విలియం యంగ్ ఇతనైతే అద్భుతంగా బ్యాటింగ్ చేసి 107 రన్స్ 113 బాల్స్లో ఛాంపియన్ ట్రోఫీలో మొదటి సెంచరీ అనేది నమోదు చేశాడు, 12 ఫోర్లు ఒక సిక్స్తో. తర్వాత అయితే టామ్ లథమ్ ఇతనైతే ఫామ్లోకి వచ్చి న్యూజిలాండ్కి అయితే మంచి ఆరంభాన్ని ఇచ్చాడు. 104 బాల్స్లో 118, 10 ఫోర్లు 3 సిక్స్లు. లాస్ట్లో చెప్పాలి గ్లెన్ ఫిలిప్స్ ఇతనైతే ఇతని దాడికి న్యూజిలాండ్ స్కోర్ 320 దాటుకుంది. ఒకానొక దశలో అయితే న్యూజిలాండ్ 240 చేస్తుంది అనుకుంటే గ్లెన్ ఫిలిప్స్ టామ్ లథమ్కి అయితే వీళ్ళ బ్యాటింగ్కి అయితే 320 పరుగులు చేసింది. న్యూజిలాండ్ టీం 50 ఓవర్లు 320 పరుగులు చేసి 5 వికెట్లు కోల్పోయింది. పాకిస్తాన్ చేజింగ్లోకి దిగితే పూర్తిగా ఫెయిల్యూర్ అయింది. న్యూజిలాండ్ పాకిస్తాన్ మధ్య ఛాంపియన్ ట్రోఫీలు ఇప్పటికీ 4 మ్యాచ్లు జరిగితే 4 న్యూజిలాండే డామినేట్ చేసింది. 4 మ్యాచ్లు న్యూజిలాండే గెలిచింది. అలాగే మొన్న జరిగిన ట్రయాంగిల్ సిరీస్లో కూడా న్యూజిలాండ్ పాకిస్తాన్ మీద 2 సార్లు అనేది గెలిచింది. ఇలా పాకిస్తాన్ పూర్తిగా సొంత ప్రజల ముందు పరువు అయితే పాంగొట్టుకునింది. చేజింగ్కి దిగిన పాకిస్తాన్ ఎక్కడ 320 టార్గెట్ని చేజ్ చేయాలనే కాన్ఫిడెన్స్తో అయితే దిగలేదు. మెయిన్ స్టార్ ప్లేయర్ అయిన బాబర్ అజామ్ అయితే స్లోయెస్ట్ వన్డే 50 అనేది తన కెరియర్లో నమోదు చేసుకున్నాడు. ఇతనైతే చాలా అంటే చాలా జిడ్డుగా ఆడాడు. 81 బాల్స్లో 50 పరుగులు చేశాడు. బాబర్ ఆజమ్ ఓవరాల్గా 90 బాల్స్లో 64 పరుగులు చేసి అవుట్ అయ్యాడు, 6 ఫోర్లు 1 సిక్స్తో. తర్వాత వాళ్ళ side main highest score Khushid Shah ఇతనైతే 49 బాల్స్లో 69 పరుగులు చేశాడు, 10 ఫోర్లు 1 సిక్స్త్ అయితే పాకిస్తాన్ 260కి ఆల్అవుట్ అయింది 47.2 బాల్స్లో.
పాకిస్తాన్ని న్యూజిలాండ్ బౌలర్స్ అయితే మ్యాట్ హెన్రీ అయితే మంచి బౌలింగ్ అయితే చేశాడు. అతను మ్యాట్ హెన్రీ అదరగొట్టేశాడు. అలాగే అతను 7.2 ఓవర్లు వేసి ఒక మేడిని 25, 2 వికెట్లు తీసుకున్నాడు. విలియం రాక్ కూడా 9 ఓవర్లు వేసి 47 పరుగులు ఇచ్చి 3 వికెట్లు తీసుకున్నాడు. పాకిస్తాన్ ఆది నుంచే వికెట్లు కోల్పోతూ డాట్స్ అయితే ఎక్కువ ఆడింది. 8కి 1 వికెట్ ఓడిపోయింది. 22కి 2 పరుగులు కోల్పోయింది. 10 ఓవర్లు 22 పరుగులు చేశారు. 69కి 3 వికెట్లు కోల్పోయింది. 20 ఓవర్లలో 69 చేశారు. ఇక్కడ టాంచే పాకిస్తాన్ ఓటమి అనేది స్టార్ట్ అయింది.